Youth Q and A ప్రోగ్రామ్కి మరొకసారి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నాం. The purpose of the program మీ అందరికీ మీకు తెలిసిందే. యూత్కున్నటువంటి సమస్యలను, వారికి ఉన్నటువంటి సందేహాలకు లేదంటే ప్రశ్నలకు సమాధానాన్ని బిబ్లికల్గా ఇవ్వాలన్నదే ఈ ప్రోగ్రామ్కి ఉద్దేశం. తద్వారా మీరు మరింతగా దేవుడికి దగ్గర అవ్వాలి, దేవుని యొక్క కృప దీవెనలు మీరు పొందుకోవాలన్నదే మా యొక్క ఆశ. మన మధ్యలో విజయ్ కుమార్ పాస్టర్ గారు ఉండడం చాలా సంతోషకరం. చాలా అద్భుతమైన విషయాలు ఇప్పటిదాకా మనం వింటూ వచ్చాము. Thank you pastor గారు for accepting our request. Thank you so much. Pastor గారు, మరొక ప్రశ్నను మేము ఇప్పటిదాకా చాలా విషయాలు మనం డీల్ చేసుకుంటూ వచ్చాం. ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏంటంటే, who is Jesus? యేసు ప్రభు ఎవరు?
ఇది తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటి ప్రశ్న. ఎందుకంటే యేసుక్రీస్తు ఎవరు అనేటువంటి ప్రశ్న మీద భిన్నమైనటువంటి అభిప్రాయాలు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవించిన కాలం నుంచి కూడాను నేటి ఈ కాలం వరకు కూడా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి యేసు ఎవరు అనేటువంటి ఈ ప్రశ్న గురించి తెలుసుకొనుట అనేది ఒక అభిప్రాయానికే పరిమితమా, లేకపోతే ఇది అత్యవసరమైనటువంటి విషయమా అనేది తేల్చుకోవాల్సిన విషయం.
ఓకే
సో చాలామందికి చాలా రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఆ, బైబిల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఈ విధంగా అడిగాడు, మనిషి కుమారుడు ఎవరని ప్రజలు అనుకుంటున్నారు అని అంటే భిన్నమైన అభిప్రాయాలు వచ్చాయి.
ఎస్.
ఆ, ప్రవక్తలలో ఒక ప్రవక్త అనుకుంటున్నారు, లేకపోతే ఒక ప్రవక్త అనుకుంటున్నారు, ఏలియా అనుకుంటున్నారు, ఈ విధంగా అనుకుంటున్నారు ప్రజలు అనని యేసు ప్రభువారికి చెప్తే యేసుక్రీస్తు వారు అప్పుడు తన శిష్యులను అడుగుతారు, మరి మీరేమనుకుంటున్నారు అని. తర్వాత మరొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు పరిసయ్యులతోటి మత్తయి సువార్త ఇరవై రెండు నలభై రెండులో క్రీస్తుని గురించి మీకేమి తోచుతున్నది, ఆయన ఎవని కుమారుడు అని అడుగుతాడు.
Okay.
అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా తను ఎవరో ప్రజలు అవగాహన కలిగి ఉండాలి అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు.
కలిగి ఉన్నాడు.
అలాగే పిలాతు ప్రజలతో క్రీస్తు అనబడిన యేసును ఏమి చేతును అని అంటాడు.
ఎస్
అలాగే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మూడో వచనంలో జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తి యేసు ఎవరో అని చూడగోరతాడు.
ఎస్ ఎస్
సో ఇవన్నీ కూడా యేసుక్రీస్తు గురించి ఆలోచన రేకెత్తించే ప్రశ్నలు.
అవును.
సో యేసు ఎవరు? సో రకరకాల అభిప్రాయాలు ప్రజలు కలిగి ఉన్నారు. సో మనం ఎప్పుడు కూడా అభిప్రాయము ఓకే, కానీ అభిప్రాయం ఏంటంటే మనం విన్నటువంటి ఆయా విషయాల మీద ఆ పరిస్థితుల గురించి మనకున్నటువంటి ఆ జ్ఞానము, ఆలోచన విధానాన్ని బట్టి అభిప్రాయాలు మనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం.
అవును.
మనకి దొరికిన సమాచారాన్ని బట్టి అది సత్యమా అసత్యమా అనేది తర్వాత విషయం.
అవును.
సో ఆల్రెడీ మనకున్న ప్రీ ఆక్యుపైడ్ థాట్స్ని బట్టి, రకరకాల కారణాలను బట్టి మనం ఒక అభిప్రాయానికి రావటం జరుగుతుంది.
ఎస్. అవును.
అయితే అభిప్రాయం అనేటువంటిది అన్నిసార్లు కూడా సత్యం కానక్కర్లేదు.
అవును. ఒపీనియన్.
ఆ ఒపీనియన్ సత్యం అవడానికి అవకాశం లేదు అభిప్రాయం అనేది. సో కొన్నిసార్లు అది వాస్తవం అవ్వచ్చు, కొన్నిసార్లు కాకపోవచ్చు. అందుచేత సత్యం ఏంటి అనేది తెలుసుకోవటం అనేది చాలా ప్రాముఖ్యం.
ఎస్. ఎస్.
యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అనేటువంటి దానికి మరి జవాబుగా మనం ఈ రోజున కొన్ని విషయాలు bible పాయింట్ ఆఫ్ వ్యూలో చూడటానికి ప్రయత్నం చేద్దాం. సో స్ట్రైట్గా మనం answer చేయాలంటే యేసుక్రీస్తు ప్రభువారిని మనం అర్థం చేసుకోవాలంటే మొట్టమొదటిగా కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే, సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు, సమస్తాన్ని కూడా ఆయనే ఆయన యందే ఉనికి కలిగి ఉన్నాయి అనేటువంటి విషయాలు చాలా సవివరంగా అక్కడ రాయబడి ఉంటాయి.
అవును. ఎస్.
సో యేసుక్రీస్తు ప్రభువారు సర్వ సృష్టికి ఆది సంభూతుడు అనేటువంటి విషయం ఉంది.
ఆధారభూతుడు.
కాబట్టి ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడుగా ఉన్నాడు అని bible చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సో ఆది యందు దేవుడు భూమిని ఆకాశ సృజించెను అనున్న దగ్గర దేవుడు అనేటువంటి పదం ఏదైతుందో అది హీబ్రూలో ఎలోహిం అనే పదం వాడబడింది. ఎలోహిం అంటే అది బహువచనం పదం, ఏకవచనంలో ఉన్నటువంటి బహువచన పదం. నేను ఇప్పుడు మీరున్నారు, నేను మీరు అంటాను, అది మీ మీ విషయంలో ఏకవచనంగా వాడాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, వీళ్ళందరితో కూడా కలిపి నేను మీరు అని మనం సంబోధించవచ్చు.
Yes yes yes.
అక్కడ దేవుడు అని ఏదైతే ఉందో ఏకవచనంలో ఆదికాండం ఒకటి ఒకటిలో, అలాగే ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో కూడా మనము మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్నప్పుడు అక్కడ కూడా ఎలోహిం అనే పదం వాడబడింది. అక్కడ మనము మన పోలిక అనేటువంటి ప్లూరాలిటీ చూస్తాం.
అవును.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఫ్రమ్ the beginning ఆయన తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని అంటాం. కో ఇటర్నల్, కో ఎగ్జిస్టెన్స్ అని అంటాం, కో ఈక్వల్ అని అంటాం.
ఓకే.
సో మూడు వ్యక్తిత్వాలు కలిసినటువంటి ఒకే దేవుడు అని నమ్ముతాం. సో త్రియేక దేవునిలో రెండవ వ్యక్తిగా యేసు ప్రభువారిని చూస్తాం. సో ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు.
దేవుడు.
ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురిని కూడా మనము విడదీయలేం.
అవును.
వారు ముగ్గురు ఏకమై ఉన్నారు.
అవును.
సో ఆ విధంగా మనం చూసినప్పుడు యేసుక్రీస్తు సృష్టికర్త అయినటువంటి దేవుడు.
అవును.
అలాగే ఆయన జీవించి ఉండగా, భూమి మీద మనిషిగా జీవించి ఉండగా, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నాను అని యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో అంటాడు.
ఉమ్. ఉమ్.
బిఫోర్ అబ్రహాం I was అని అంటాడు.
ఉమ్.
కాబట్టి అలాగే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలోను పదకొండో వచనంలో కూడా ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా మన మధ్య నివసించిన మాట చూస్తాం.
అవును. ఉమ్. మీ మధ్యలో నివసించారు. ఉమ్.
సో దీన్ని మనం ప్రీ ఎగ్జిస్టెన్స్ ఆఫ్ క్రైస్ట్ అని అంటాం.
అవును.
సో అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద పుట్టక మునిపే ఉనికి కలిగి ఉన్నాడు.
ఉమ్.
దేవుడికి ఆయన నేను ఉన్నవాడును అన్నాడు. సో ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో శరీరధారిగా వసించెను.
ఉమ్. అవును.
యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం అలాగే పద్నాలుగో వచనం మనం చూస్తే ఉంటుంది.
ఎస్. ఉమ్.
సో దాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకుంటాం అంటే యేసు ప్రభువారు పుట్టక మునిపే ఉనికి కలిగి ఉన్నాడు అని ప్రీ ఎగ్జిస్టెన్స్ ఆఫ్ god అని అంటాం.
ఉమ్. ఓకే.
సో అసలు దేవుడికి పుట్టుక అనేది లేదు, ఆయన నేనే ఆది అంతము ఉన్నాను అన్నాడు.
అవును. ఎస్.
సో ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది కాబట్టి ఆయన పుట్టాడు.
ఉమ్.
అలాగే పుట్టిన వారు గిట్టక తప్పదు కాబట్టి ఆయన వచ్చిన ఉద్దేశమే మానవాళి యొక్క పాప ప్రాయశ్చిత్తం కొరకు చనిపోవడానికి వచ్చాడు కాబట్టి ఆయన యొక్క జన్మ, అలా మరణం, అలాగే పునరుద్ధానం అనేవి మనం చూస్తున్నాం.
ఉమ్. వచ్చాడు. అవును. ఉమ్.
సో దానికంటే ఒక బిగినింగ్ అండ్ ఎండింగ్ అనేది చూస్తున్నాం. సో అదర్వైజ్ దేవుడికి పుట్టుక చావు లేదు, నేనే ఆది అంతమై ఉన్నాను, I'm the alpha and omega అన్నాడు.
ఎస్. ఉమ్. అవును.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారికి ప్రభువారు మొట్టమొదటిగా సృష్టికర్తన దేవుడిగా ఉన్నాడు.
ఉమ్.
Before Abraham was I am అంటాడు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో.
ఉమ్.
సో కంక్లూజన్ ఏంటంటే jesus ఎవరు అనే దానికి Jesus is the creator, that is number one.
okay. Um.
Number two చూసినట్లయితే ఆయన ప్రాఫిటికల్ మ్యాన్, ప్రవచన పురుషుడు, ప్రవచన పురుషుడిగా మనం చెప్పవచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్.
సో ఈ దేవుని యొక్క మనం వాక్యమైనటువంటి bible గ్రంథాలు మనం చూస్తే ముప్పై ఒక్క వేల నూట రెండు వచనాలు ఉంటే ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు వచనాల్లో ఏదో ఒక ప్రవచనం కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఆల్మోస్ట్ ఇరవై ఏడు శాతం దేవుని వాక్యంలో ప్రవచనాలు ఉన్నాయి.
ఓకే.
సో పాత నిబంధనలో యేసుక్రీస్తు గురించి మొట్టమొదటి ప్రవచనం ఆదికాండం మూడు పదిహేనులోనే ఇవ్వబడింది.
అవును.
సో అక్కడి నుంచి మనం చూస్తే పాత నిబంధనలోని అనేకమైనటువంటి పుస్తకాల్లో అనేకమైన ప్రవచనాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక గురించి, పుట్టినప్పుడు చోటు చేసుకునే పరిణామాల గురించి, ఆయన యొక్క జీవితం గురించి, ఆ తర్వాత మరణం, భూస్థాపితం, పునరుద్ధానం, వీటన్నిటి గురించి కూడా ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి.
ఎస్. ఉమ్. ఉమ్. ఎస్. ఉమ్. ఎస్. ఉమ్.
ఈ ప్రవచనాలన్నీ కూడా యేసు ప్రభువారి జీవితంలో యాక్యురేట్గా తూచా తప్పకుండా నెరవేర్చబడి.
నెరవేర్చబడ్డాయి.
సో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక యునీక్ అని ఎందుకంటామంటే ఈ ప్రపంచంలో మనిషిగా జన్మించినటువంటి వారిలో ఎవరు పుట్టుక కంటే కూడా ముందు మహానుభావులు పుట్టారు, మహాపురుషులు కూడా పుట్టారు.
ప్రైజ్ god. ఉమ్.
సోక్రటీస్ కావచ్చు, గౌతమ బుద్ధుడు కావచ్చు, గాంధీజీ కావచ్చు, వీళ్ళందరూ వీళ్ళందరికంటే ముందు ఎవరి పుట్టుక గురించి కూడా ఇలాంటి ప్రవచనాలు చెప్పబడలేదు.
ఉమ్.
అవన్నీ కూడా యేసు ప్రభు విషయంలో చెప్పండి కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే అవన్నీ యాక్యురేట్గా తూచా తప్పకుండా నెరవేర్చబడినాయి.
ఎస్.
కాబట్టి ఆయన సృష్టికర్త అయిన దేవుడే అనేక ప్రవచనాలు నెరవేర్పుగా ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చాడు. ఇది ఎంతో అద్భుతమైన విషయం. ఇది ఇది గనక అర్థం చేసుకొని దీన్ని గనక గ్రహించగలిగితే, నమ్మగలిగితే యేసు ప్రభుని దేవునిగా, రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించటానికి ఏ కారణాలు కూడా అడ్డు రావు.
అవును.
సో కంక్లూజన్ ఏంటంటే యేసు క్రీస్తు పుట్టుక యాదృచ్ఛికం కాదు, ఆయన ప్రవచన పురుషుడు, అనేక ప్రవచనాల నెరవేర్పుగా ఉన్నాడు. మొట్టమొదటిగా సృష్టికర్త అయిన దేవుడు ఆయన భూమి మీదకి శరీరధారిగా రావడానికి సడన్గా యాదృచ్ఛికంగా వచ్చేయలేదు. ఎంతో ముందుగానే ఆయన తన యొక్క ప్రవక్తల ద్వారా ఆయన పుట్టుక గురించి ముందుగానే తెలియజేసి ఆ తర్వాత ఆయన ఈ యొక్క భూమి మీదకి రావటం జరిగింది.
అవును. జరిగింది.
That is number two, యేసు ఎవరు అంటే. మూడవదిగా చూసినట్లయితే యేసు ప్రభు ఎవరు అనే దానికి ఆయన దైవ మానవుడిగా ఉన్నాడు.
ఓకే.
సో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదు నుంచి పదకొండు వచనాలు చూస్తే దాన్ని క్రిస్టలాజికల్ పాసేజ్ అని అంటారు.
ఓకే.
అంటే యేసుక్రీస్తును గురించి పూర్తిగా తెలియజేసేటువంటి వాక్య భాగం అది.
ఓకే.
అంటే భూత, భవిష్యత్, వర్తమాన కాలాల కాలాల్లో ఆయన ఎవరు, ఏమై ఉన్నాడు, ఏం చేశాడు, what he was, what he is, what he will be, who will be అనేటువంటిది చాలా స్పష్టంగా దాంట్లో అద్భుతంగా పౌలు గారు గ్రంథస్థం చేయటం మనం చూస్తాం.
ఓకే. Yes. చూస్తున్నాం.
సో దైవ మానవుడు అంటే దైవత్వం మానవత్వము రెండు కూడా కలగలిసినటువంటి వ్యక్తిగా యేసు ప్రభు వారు చూస్తున్నాడు.
ఎస్. చూస్తున్నారు.
దీన్ని hundred percent man, hundred percent God అని అంటాం.
అవును.
సో ఈ రెండు వ్యక్తిత్వాలు నూటికి నూరు శాతం కలిసిన వ్యక్తిగా యేసు ప్రభు వారు ఉన్నాడు. ఆ ఆ యొక్క ఎవిడెన్సెస్ కూడా మనం చూస్తాం. యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన దైవ మానవుడిగా ఉన్నాడు అనేటువంటి విషయం. ఆ మరి పేతురు సాక్ష్యం ఇస్తాడు, యేసు నా గురించి మీరు ఏమనుకున్నారంటే నువ్వు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువే అని అంటాడు.
అవును.
అలాగే శతాధిపతి మరియు సైనికులు సాక్ష్యం ఇస్తారు, ఈయన నిజంగా దేవుని కుమారుడు. ఆయన సిలువ వేసినప్పుడు ఆ ఏదైతే మరి భూకంపం వస్తుందో, సమాధులు తెరవబడతాయో, అక్కడ మిట్ట మధ్యాహ్నం చెమ్మ చీకటిగా కమ్ముతుందో, ఇవన్నీ చూసినప్పుడు అలాగే ఆయన ప్రకృతి మీద అధికారం చలాయిస్తాడు.
ఎస్.
తుఫాను గద్దిస్తే శిష్యులు ఈయన ఎవరో అని ఆశ్చర్యపోతారు.
అవును.
అలాగే చనిపోయిన లాజరు ఈ బతికిస్తాడు, అక్కడ మరణం మీద అధికారం.
అవును. అవును.
సో ప్రకృతి మీద అధికారం, మరణం మీద అధికారం, అదే సమయంలో రూపాంతరం చెందటం శిష్యుల ముందు లిటరల్గా, విజిబుల్గా, ఆ తర్వాత ఎన్నో దెయ్యాలు వెలగొట్టడం, ఎన్నో స్వస్థతలు చేయడం, ఎన్నో సూపర్ న్యాచురల్ థింగ్స్ ఆయన భూమి మీద చేశాడు.
అవును. ఎస్.
సో ప్రవక్తలు కూడా చేశారు ఓల్డ్ టెస్ట్మెంట్లో దేవుని సహాయంతో, కానీ ఈయన దేవుడిగా తన అధికారాన్ని చలాయించడం మనం చూస్తాం.
చూస్తాం.
అలాగే బోధించడం కూడా ఆయన అధికారం గలవాని వలె బోధించెను.
అవును.
చాలామంది బోధకులు ఉన్నారు, కానీ యేసు ప్రభు వారు చేసినట్టుగా చేయలే బోధను.
అథెంటిక్గా ఆయన చేశాడు.
అథెంటిక్గా చేశాడు. ఆ కొండ మీద ప్రసంగం అయిపోయిన తర్వాత ఏడవ అధ్యాయం చివరిలో ఉంటది, ఆయన బోధకు జనసమూహములు ఆశ్చర్యపోయేది కారణం ఆయన శాస్త్రులు పరిసయ్యుల వలె కాక అధికారం గలవాని వలె బోధించాడు అని ఉంటుంది.
ఉమ్. బోధించాడు. ఉమ్.
సో ఆ విధంగా మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు నూటికి నూరు శాతం దేవుడిగా ఉన్నాడు. అలాగే దైవ మానవుడిగా ఆయన కన్నీరు కార్చాడు, ఆకలి కొన్నాడు, దప్పికొన్నాడు, అలసిపోయి నిద్రపోయాడు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా హ్యూమన్ నేచర్స్ అన్నమాట.
ఉమ్. ఉమ్.
సో కాబట్టి ఆయన దైవ మానవుడు అంటాం యేసుక్రీస్తు ప్రభు వారిని.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత చివరిగా నాలుగవది అతి ప్రాముఖ్యమైనటువంటిది రక్షకుడు.
ఉమ్.
యేసు ఎవరు అని అంటే రక్షకుడు. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో యేసు అని పేరు పెడతారు.
ఉమ్.
యేసు అనగా రక్షకుడు, ఆయన తన ప్రజలను తానే రక్షిస్తాడు అనేటువంటి మాట ఉంటుంది.
తన ప్రజలను ఉమ్.
సో ఆయన ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి అంటే లూకా సువార్త పంతొమ్మిది ఇరవైలో ఉంటుంది, నశించిన దాన్ని రక్షించడానికి ఆయన రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చినాడు.
ఉమ్. దాన్ని వెతికి రక్షించు.
సో ఏం చేశాడు అనేది ఒకటో తిమోతి ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో, రెండో అధ్యాయం నాలుగో వచనం, ఐదో వచనంలో ఉంటుంది.
ఉమ్.
రక్షణ పొందుటకు ఏం చేయాలనేటువంటిది రోమా పదో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మనం చూస్తాం.
ఉమ్.
సో యేసు ప్రభువుని దేవునిగా రక్షకునిగా నమ్మి విశ్వసించి అర్థం చేసుకొని అంగీకరించినటువంటి వారిలో మరి కొన్ని హిస్టారికల్ టెస్టిమోనియల్స్ మనకు ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
త్రీ గ్రూప్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు.
ఓకే.
వారిలో ప్యాగన్ పీపుల్ ఉన్నారు.
ఉమ్.
అంటే మరి యేసు ప్రభు తన స్వజనుల దగ్గరకు వస్తే వారు అపార్థం చేసుకొని అంగీకరించినప్పుడు ఆ బయట వారు ఇశ్రాయేలీయులు కానటువంటి వారు యేసు ప్రభుని దేవునిగా రక్షకునిగా అంగీకరించారు, విశ్వసించారు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత జూయిష్ పీపుల్లో కూడా కొందరు ఆయన సిలువేసినప్పటికీ ఇప్పుడు పేతురు కానీ ఇంకా అనేక మంది యూదులుగా ఉన్నవారు, ఇశ్రాయేలుగా ఉన్నవారు ఉన్నారు కదా.
ఓకే. అవును.
సో చాలామంది ఆయన్ని నమ్మి యేసు ప్రభుని మెస్సియాగా అంగీకరించిన, రక్షకుడిగా అంగీకరించిన వారు ఉన్నారు.
ఉమ్.
అలాగే అపోస్తలుల కార్యములు పదకొండు ఇరవై ఆరులో కూడా యేసుక్రీస్తుని విశ్వసించినటువంటి వారు క్రిస్టియన్స్.
ఓకే.
వారు యూదులేంటి అన్యులేంటి ఎవరైనా సరే ఆయన నమ్మిన వారిని మరి అంత్యోకులో ఉన్న వారిని క్రైస్తవులని మొట్టమొదటిగా పిలవటం చూస్తాం.
చూస్తాం.
సో ఆయన నమ్మి ఆయన అనుసరించేటువంటి వారు క్రిస్టియన్స్గా చూస్తాం.
ఉమ్.
సో ఫైనల్గా యేసు ఎవరు అంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
Yes, Jesus Christ is Lord of all.
Is not limited to one place or one color or one creed or one culture.
Mm.
Is not limited to one geographical boundary. So Jesus Christ is above all. He is the creator and he is Lord of all.
Yes yes అద్భుతమైన విషయం పాస్టర్ గారు. నిజమే, యేసుక్రీస్తు ఎవరు అనే సందేహం చాలామంది, ముఖ్యంగా యంగ్స్టర్స్కి, మన వ్యూవర్స్కి చాలామందికి ఉంటుంది. ఇంకా సింప్లిఫైజ్గా మేము మనం చెప్పుకోవాలంటే జేఈఎస్యుఎస్, Jesus అంటే joy giver, eternal life giver, strength giver, unconditional lover and sins forgiver.
Excellent.
As మీరు మీరు మెన్షన్ చేసినట్లుగా ఆయన మనకు సంతోషం ఇచ్చేవాడు. ఇప్పుడున్న యంగ్స్టర్స్ చాలామంది సంతోషాన్ని ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. యేసు ప్రభువులో నిజమైనటువంటి సంతోషం ఉంది. ఆయనే మన పాపలను క్షమించగలిగిన దేవుడు. అన్కండిషనల్ లవర్, అద్భుతమైనటువంటి ప్రేమ ఆయన దగ్గర మాత్రమే. అవధులు లేని, ఎల్లలు లేని ప్రేమ ఆయన ప్రేమ. ఏదో మన దగ్గర అందం ఉన్నంతసేపు, బలం ఉన్నంతసేపు, డబ్బు ఉన్నంతసేపు బెల్లం చుట్టూ ఈగల్లాగా ఉండేటటువంటి ప్రేమ కాదు ఆయనది.
మన దగ్గర నుంచి ఏని ఏమి ఆశించినటువంటి ప్రేమ అయింది.
అవును.
మన కోసం అన్నీ వదిలేసుకుని ఇచ్చినటువంటి ప్రేమ. అందుకే కదా పౌలు భక్తుడు అంటాడు, ఆయన మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని రిక్తునిగా తన్ను తాను తగ్గించుకున్నాను.
ఎస్.
రిక్తునిగా అన్న మాటకు మనకి ఎక్కువ చా- చాలా మంది ఎంటీ చేసుకున్నాడు.
అవును.
ఈ ఆయనకి య- య- ఆయనకి చాలా ఉంది, చాలా ఉన్నా అంత వదిలేసుకుని మన కోసం వచ్చాడు.
అవును.
అంత గొప్ప దేవుడు. ఆ, jesus గురించి చాలా అద్భుతమైన
ఫైనల్గా కంక్లూజన్లో మనం తప్పనిసరిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ఈ క్రీస్తు యేసును నరుడు.
ఎస్ నరుడు.
సో ఈ యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకంలో ఉన్న తండ్రి వద్దకు పరలోకానికి రాలేరు.
అవును, రాలేరు. Yes, అవును, is the truth.
So he is the way, he is the life and he is the truth.
అవును, అందుకే యేసు నామంలోనే మనం ప్రార్థన చేయటం కూడా అవన్నీ చేస్తూ ఉంటాం.
అవును. ఆయన నామంలో తప్ప ఇంక ఏ నామంలో రక్షణ లేదు.
ఏ నామం లేదు. అవును, పైన ఆకాశం ముందు కానీ, క్రింద భూమి మీద కానీ, భూమి క్రింద ఉన్న పాతాళం ముందు కానీ మరి ఏ నామంలో రక్షణ కలుగదు, ఒక్క యేసు నామంలోనే. బా, ఎంత clear statement.
అవును.
Jesus name is above all names.
Yes.
అంటే అన్ని నామముల కన్నా పై నామం అని మనం చెప్పుకుంటాం.
ఆయన నామంలోనే పాప క్షమాపణ, ఆయన నామంలోనే రక్షణ, ఆయన నామంలోనే సంతోషం, సమాధానం, విజయం, నిత్య జీవం ఇవన్నీ ఉన్నాయి.
రక్షణ, అవును, నిత్య జీవం, నిత్య జీవం. అవును,
అందుకనే ప్రపంచంలో ఈ రోజున ప్రతి దినము కూడా, ప్రతి క్షణము, ప్రతి గంట ఎవరో ఒకరు ఎక్కడో చోట యేసు ప్రభు నమ్ముకుంటున్నారు.
అవును, ఎస్,
ఇది దేవుని ప్రణాళిక. అందరూ రక్షించబడాలి యేసు ప్రభు నామంలో అని.
అవును,
సో ఆయన గురించి ప్రకటించబడుతున్నప్పుడు విని విశ్వసించి రక్షించబడుతున్న వారు స్ప్రెడ్ అవటం మనం గమనించవచ్చు.
అవును, ఉమ్, ఉమ్,
సో యేసు ప్రభు ఎవరు అనేటువంటి ఆయన నామంలో ఉన్న విశిష్టత అనేది చాలా స్పష్టంగా మనకు దీన్ని బట్టి అర్థం చేసుకో.
అవును, అవును, అర్థమవుతుంది. అవును, అవును పాస్టర్ గారు, మీరు చెప్పినట్లు ప్రపంచంలో అత్యధిక మంది నమ్మే దేవుడు యేసు ప్రభు. అత్యధిక మంది నమ్మే దేవుడు యేసు ప్రభు. అత్యధిక మంది ఆరాధన చేసే ప్రభువు యేసు ప్రభు. అత్యధిక మంది చదివే గ్రంథం bible గ్రంథం. అంత గొప్పతనం మనం అర్థం చేసుకోవచ్చు. ఇక చివరిగా మీరు ఇందాక చెప్తున్నప్పుడు అనిపిస్తూ ఉంది, సో యేసు ప్రభు యొక్క గొప్పతనం తెలిసినటువంటి మనము మన యొక్క ఈ ప్రోగ్రాములు, ఇన్ని ప్రోగ్రామ్స్ మనం చేయడానికి కూడా మన వ్యూయర్స్, యంగ్స్టర్స్ యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలనేదే మన యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆయనలో ఉన్న యూనిక్నెస్ మీరు చెప్పారు కదా, he's hundred percent God, hundred percent man. అంటే మనిషికి ఉండే సమస్యలు ఆయనకి తెలుసు, మనిషికి ఉన్న సమస్యలకు పరిష్కారం కూడా ఆయనకి తెలుసు.
అయితే కొంచెం మనం ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచించాలి, ప్రేక్షకుల దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు టైంలో ఏ విధంగా అయితే రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేశారో, ఈయన అదై ఉండొచ్చు ఇదై ఉండొచ్చు అని, ఈ కాలంలో కూడా యేసు ప్రభు గురించి భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్. అవును, అవును,
వారికి సరైన అవగాహన లేక, లేకపోతే వారికి ఆల్రెడీ కొంత ద్వేషభావం అనేది వారి హృదయాల్లో నింపుకొని, యేసు ప్రభు అంటే విదేశాల దేవుడని, యేసు ప్రభు అంటే దేవుడిలో ఒక దేవుడని, యేసు ప్రభు అంటే ఆయన ఒక తక్కువ కులాలకు సంబంధించినటువంటి దేవుడు అని, ఇలాగా రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
ఎస్, అవును, ఎస్
సో దాంట్లో నుంచి బయటకు వచ్చి వాస్తవిక దృక్పథంతో, విశాల దృక్పథంతో నిజంగా యేసు ప్రభు ఎవరు అనేది కనుక సత్యాన్వేషణ చేస్తే ప్రతి ఒక్కరి యొక్క కళ్ళు మర నేత్రాలు తెరవబడతాయి.
ఎస్ తెరవబడతాయి. అవును,
అప్పుడు వారు కూడా నిజ దేవుడైనటువంటి, సృష్టికర్త అయినటువంటి, రక్షకుడైనటువంటి ఈ దేవుడిని నమ్ముకొని వారి జీవితాలు ధన్యం చేసుకుంటారు.
అవును, నిజమే. ఇప్పుడు ప్రతిదీ డిస్కవర్ చేస్తున్నారు, ప్రతిదీ కనుక్కుంటున్నారు.
ఎస్,
నన్ను నిజముగా వెదుకు వారికి నేను కనబడతానని అన్నాడు ఆయన వాక్యంలోనే.
అవునండి.
సో హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని అన్నాడు. సో దేవుని యొక్క వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది, కన్ఫ్యూజన్ లేదు. మీకు ఎటువంటి కన్ఫ్యూజన్స్ ఉన్నా దేవుని యొక్క గొప్పతనం గురించి తెలుసుకోండి, డిస్కవర్ చేయండి, మీరు దీవించబడతారు, మీ ద్వారా అనేక మంది దీవించబడడానికి అవకాశం ఉంటుంది. Thank you pastor గారు, చాలా అద్భుతమైన విషయాలు మీరు పంచుకున్నారు. వ్యూవర్స్ వింటున్నారు కదా, ఈ ప్రోగ్రామ్ గురించి కానీ లేదంటే దీనికి రిలేటెడ్గా ఇంకా ఏదైనా మీకున్న ప్రశ్నలు ఏమైనా ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి మేము ఇచ్చే ఫోన్ నెంబర్ ఏంటంటే nine four eight zero five eight five zero three నైన్కి మీరు ఫోన్ చేయొచ్చు, మీ యొక్క అభిప్రాయాలు తెలియపరచవచ్చు. అలాగే info at FEBA online dot ఓఆర్జీకి మీరు మెయిల్ చేయొచ్చు. మీకున్న ప్రేయర్ కన్సర్న్ కూడా మాకు తెలియపరచండి. అలాగే మేము ఇంకా డిఫరెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు, ఆ డిఫరెంట్ క్వశ్చన్స్కి మేము answer ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మా FEBA India program department వారికి మీరు తెలియపరచండి త్రూ కామెంట్స్ ద్వారా యాజ్ వెల్ మెయిల్ ద్వారా, సో that మేము అటువంటి ప్రోగ్రామ్స్ మీ కొరకు చేయడానికి అవకాశం ఉంటుంది. చివరిగా ఒక మాట, మన ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి మీ వెల్ విషెస్ కూడా మీరు ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్స్ని ఫార్వర్డ్ చేయండి. See you for the next program.